రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా.
మరి మహిళా మనులందరికీ కూడా, మరి పిల్లలందరికీ కూడా పేరు పేరున కృతాభివందనాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ గ్రౌండ్ ఏదైతే పార్కు సరిపోకుండా మళ్ళీ వచ్చే కార్యక్రమానికి ఈ యొక్క గ్రౌండ్లో మొరమేయించి అదేవిధంగా నీరు పట్టి మరి రోలర్ను తింపి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాను. మీ చేయి తీయండి. అదేవిధంగా దీపావళి కార్యక్రమాలు అవుతాయి. ఇంకొక విషయాన్ని మీ ముందు ఉంచుకుంటున్నాను. రేపు రేపు వచ్చేటటువంటి పండుగలు బతుకమ్మ కానీ, గణేష్ ఉత్సవాలు కానీ, అదేవిధంగా హోలీ కార్యక్రమం కానీ ఇక్కడ మంచి స్టేజ్ని ఏర్పాటు చేసే బాధ్యత మరి మా భుజస్కంధాల మీద ఉందని మీ అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరందరూ సహకరించండి కార్యక్రమాలకు, ఏదైనా కానీ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నాకు ఒక సంకల్పం ఒకటే ఏంటంటే, ఈ కాలనీని మన ఆర్మూర్ పట్టణంలోనే మంచి కాలనీగా, మంచి బెస్ట్ మున్సిపాలిటీలో మంచి కాలనీగా, మరి ఎడ్యుకేటెడ్ కాలనీ, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ ఎంప్లాయీస్ ఉన్నారు. వారు అందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మన మున్సిపాలిటీ నుంచి బెస్ట్ అవార్డు విశాఖ కాలనీకి తీసుకొచ్చే బాధ్యత నాది, నా భుజస్కంధాల మీద, మా టీం మీద ఉన్నది అనేటువంటి మీ ముందు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. రైట్. భోగి, సంక్రాంతి, రేపు కనుమ పండుగ శుభాకాంక్షలు. మంచి ఆనందంగా మీ ఇళ్లలో జరుపుకోండి. మరి సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
నేటి కార్యక్రమానికి మేము పిలుగా పిలువగానే విచ్చేసినటువంటి మీడియా మిత్రులు N C N channel వారికి ముఖ్యంగా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మేము ఉదయం నుంచి మా విశాఖ డెవలప్మెంట్ కమిటీ సోదర సోదరిమణులందరూ కూడా ఇళ్లలో తమ కార్యక్రమాలను చాలా చక్కగా నిర్వహించుకుంటూ మా పిలుపు మేరకు అనుకోకుండా ఈరోజు మేము మొదలు పెట్టాము. మీరు ఎలాగైనా సరే ఈరోజు సాయంకాలము చక్కని ముగ్గులు మన విశాఖ డెవలప్మెంట్ కమిటీ అనేటువంటి మా పార్క్ లోపల ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబ సభ్యుల నుంచి మీ పిల్లలందరూ కూడా వేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇది ఒక కొత్త సాంప్రదాయము. అంటే మనం గత గతంలో చాలాసార్లు జరుపుకుంటుంటిమి, కానీ మన కాలనీ లోపల ఈ ఈ యొక్క ట్రెడిషన్ను మనం కంటిన్యూ చేసినట్లయితే రాను రాను దీన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోతామని చెప్పేసి మేము ప్రతి వారికి తెలియజేయడం జరిగింది. మా మాటను మన్నించి మా కమిటీ సభ్యులందరూ కూడా దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. ఇక్కడ కూర్చున్నటువంటి సభ్యులందరూ కూడా మా కమిటీ సభ్యులు సార్. అందులో ప్రధానంగా మా రమా సత్యనారాయణ స్వామి కమిటీ సభ్యులు ఉన్నారు. అందులో మా విడిసి విశాఖ డెవలప్మెంట్ కమిటీ సభ్యులందరూ కూడా ఉన్నారు. మరి ఎంతో ఆ తమ వాల్యుబుల్ సమయాన్ని కేటాయించి వచ్చేసినటువంటి మా మహిళా సోదరిమణులందరూ కూడా ఉదయాన్నే ముగ్గులు వేసేసి మేము చెప్పిన సమయానికి మళ్ళా వాళ్ళు తిరిగి నాలుగు గంటలకు ఇక్కడికి విచ్చేసి సుమారు ఒక ఒక ముప్పై నుంచి నలభై ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళ కోసం మేము ప్రతి ఒక్కటి ఇక్కడ సౌకర్యాలను ఏర్పాటు చేశాము. వాళ్ళందరూ కూడా చక్కగా రంగులు తీసుకొని వచ్చారు. వచ్చేసి ఇండివిజువల్గా వాళ్ళకు ఒక్కొక్క బాక్స్ స్పే స్పేస్ కేటాయించడం జరిగింది. వాళ్ళు వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళకి ఇష్టం ఉన్నటువంటి ఇమాజినరీ తీసుకొని ఒక మంచి ముగ్గులను వేయండి అని చెప్పేసి ప్రోత్సహించడం జరిగింది. ఎలాంటి గూగుల్ పే గూగుల్లో చూడడం కానీ సెల్ ఫోన్లో చూడకుండా వాళ్ళు స్వయం నిర్ణయంతో వాళ్ళ క్రియేటివిటీతో ఈ కార్యక్రమాన్ని మీరు చేయవలసింది అనగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క జ్ఞాన విచక్షాన్ని ఉపయోగించి మరి చక్కని ముగ్గులు వేసిన సందర్భంగా మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి మా విశాఖ అపార్ట్మెంట్ సోదరులకు సోదరులకు అదేవిధంగా మా విశాఖ కాలనీవాసులకు, విశాఖ అపార్ట్మెంట్ సభ్యులకు, వినాయక అపార్ట్మెంట్ సోదర సోదరిమణులందరికీ కూడా మేము నిజంగా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వయసులో పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా అందరూ మేము పిలవగానే ఇక్కడికి ఇచ్చేశారు. ఇప్పుడు తదనంతర తదనంతరము మేము ప్రైజ్ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం సార్. చక్కని కార్యక్రమాన్ని మరి చాలా ఆసక్తితో మా పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
భోగి మంటలు సంక్రాంతులు కనుమ పూజలు సరదాలు హరిదాసులు బసవడాటలు భోగి పండ్లతో దీవెనలు ఇవి మూడు రోజుల సందడులు ప్రతి రైతు గుండెకు పండుగలు ఇటు పిండి వంటల ఘుమఘుమలు అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే రంగు పతంగి వచ్చింది, హే నింగి సింగిడి అయ్యింది, హే చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey.
बस्ती की जाओ है, धूल पेटा को भागो है, ఇటు మాంజా ले जा, let's go let's go let's go let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే తన దిశను నేటితో మార్చే చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
Hey, चिचला मारेंगे है, गोलकोंडा को जाएंगे है, मच्चा ढील डालेंगे, let's go let's go let's go let's go है, मेरा प्लास्टिक मांझा है, तेरा नायलॉन मांझा है, मामा पेच को आजा खींच कांड अफा करेंगे।
భోగి మంట భాగ్యం వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కథం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే, దైవమిచ్చే దీవెనలీనాడే, కష్టం మరిచి కళ్ళు మెరిశాయే.
సంక్రాంతి సందర్భంగా ఈ మూడు రోజుల పాటు జరిగినటువంటి భోగి, మకర, కనుమ సంక్రాంతి పర్వదినాల గురించి, ఈ పండగ యొక్క ప్రాధాన్యత గురించి మా విశాఖ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యం లోపల చక్కని కార్యక్రమాలను మా ఆ విశాఖ కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మహిళలను ప్రోత్సహించడానికి కొరకు చక్కని ఈరోజు మేము చక్కని ముగ్గుల పోటీలను ప్రారంభించడం జరిగింది. మరి భవిష్యత్తు లోపల ఈ ముగ్గుల కార్యక్రమాన్ని మేము ఇంకా బలోపేతం చేయాలని చెప్పేసి, వారికి పెద్ద ఎత్తున ఘనంగా జరపాలని చెప్పేసి వాళ్ళకు ట్రయల్స్గా మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సంపూర్ణ సహకారాలు అందించినటువంటి మా ముఖ్య అతిథులు మరియు పెద్దలైనటువంటి మా కోటార్మూర్ గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు డిష్ గంగాధర్ గారు, మరియు అదేవిధంగా మా డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు రాస శ్రీనివాస్ తమ్ముడు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా లింబాద్రి గారు, అదేవిధంగా మా కో కోశాధికారి అయినటువంటి మట్ట రాజేందర్ గారు మరియు మిగతా కమిటీ సభ్యులందరూ కూడా మాకు చక్కని సమన్వయాన్ని ఇస్తూ, వీళ్ళతో పాటు మా కాలనీలో మా రమా సత్యనారాయణ స్వామి ఆలయ కమిటీ సభ్యులు కూడా మాతో పాటు ఇక్కడ ఉండేసి ఈ ఈ కార్యక్రమానికి పూర్తి సహకారాన్ని అందించడం జరిగింది. మా మొత్తం కాలనీలో మేమందరం కూడా ఒక సమిష్టిగా ఐక్యతతో ఉండి మా కాలనీలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు తీసుకోండి, ఎలక్ట్రిసిటీ తీసుకోండి, డ్రైనేజ్ తీసుకోండి, ఏదైనా సమస్యలు ఎక్కడైనా పిల్లలకు ఒక మంచి ఆటపాటలలో కానీ ప్రతి రంగంలో కూడా రాణించాలనేటువంటి సదుద్దేశంతో వారికి ఏవేవి అవసరాలు మౌలిక అవసరాలు అవసరం ఉన్నాయో అలాంటి వాటిని కూడా మేము సమకూర్చాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ చక్కని కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టుకోవడం జరిగింది. రీసెంట్లీ మేము ఒక వన్ ఇయర్ బ్యాక్ మేము జిమ్ జిమ్ పార్కును కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. రానున్న రోజుల లోపల ఇది మంచి పార్కునుగా తయారు చేసేసి మంచి ఉద్యానవనంగా తయారు చేసేసి ఇక్కడనే మేము అన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాలనీ లోపల రాబోయే రోజులలో చక్కటి ఇంకా మున్ముందు ఈ మహిళల కోసము హోలీ పండుగలు కానీ, లేకుంటే ఇప్పుడు వచ్చేటువంటి వినాయక ఉత్సవాలు కానీ, లేక బతుకమ్మ ఉత్సవాలను కానీ, ఇంకా ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి ఎలాంటి పండుగలైనా సరే అద్భుతంగా నిర్వహిస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరియు అంతేకాకుండా ఈ చక్కని కార్యక్రమానికి మాకు సంపూర్ణ సహకారాలు అన్ని సైడ్ల నుంచి మా మిత్రులందరూ కూడా కోఆపరేట్ చేశారు. మరి ఈనాటి ఈ సంక్ర మకర సంక్రాంతి యొక్క ప్రాధాన్యత గురించి మా సోషల్ సబ్జెక్ట్ టీచర్ అయినటువంటి జగదీశ్వర్ సార్ గారు చక్కగా పిల్లలకు ఈ రోజుల లోపల కనుమరుగైతున్నటువంటి ఈ కైట్స్ డేను, పతంగుల పండుగ దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను, మరి ఎందుకు ఇట్లా మనం మారిపోతున్నాము, మరి ఇది కూడా మనము చిన్నప్పుడు మనం ఎంత హ్యాపీగా జరుపుకుంటున్నాము, మరి ఇలాంటి దాన్ని మనము కంటిన్యూ చేయాలనేటువంటి అవసరం ఉంది అనేటువంటి ఆవశ్యకత గురించి చక్కగా మా జగదీశ్వర్ సార్ గారు పిల్లలను ఉద్దేశించి చక్కని వాళ్లకు అర్థమయ్యే రీతి లోపల ఈ కార్యక్రమం విశిష్టత గురించి తెలియజేశారు. అదేవిధంగా మా అధ్యక్షుల వారు రాష్ట్ర శ్రీనివాస్ గారు కూడా తన వంతు తెలియజేస్తూ భవిష్యత్తు లోపల ఈ కాలనీ పటిష్ట ప్రతిష్టత కోసము ఇంకా మున్ముందు మంచి యాక్షన్ ప్లాన్ తయారు చేసేసి మేమందరం కూడా దాంట్లో చురుగ్గా పాల్గొని కాలనీ అభివృద్ధికి మేమందరం కూడా మా కోటార్మూరు గ్రామ కమిటీ అధ్యక్షుల ద్వారా కానీ, మా పెరికేటి గ్రామ అధ్యక్షుల ద్వారా కానీ మేమంతా పెరికేటి గ్రామానికి చెందుతూ మరి ఇటు కూడా రమా సత్యనారాయణ స్వామికి మా వంతు పాత్ర నిర్వహిస్తూ ఇటు ఇక్కడ మరియు మరి విశాఖ డెవలప్మెంట్ కమిటీకి కూడా మా వంతు సంపూర్ణ యొక్క సంపూర్ణమైనటువంటి మా వంతు బాధ్యతను ఇక్కడ నిర్వహిస్తామని బోత్ సైడ్స్ మేము రెండు సైడ్లకు కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత వహిస్తూ మునుముందు మన కాలనీని రాబోయేటువంటి తరాల లోపల మొత్తం చుట్టుపక్కల గ్రామానికి ఒక ఆదర్శంగా నిలుస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇంత మేధావి వర్గం ఉన్నటువంటి కాలనీ లోపల మేమందరం సమిష్టిగా పనిచేయడము మాకు చాలా అదృష్టంగా ఉందని తెలియజేస్తూ చక్కని అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you, thank you very much sir.